నన్ను మెయిల్ ప్రాసిక్యూటర్ చేశాడు సార్. నన్ను మెయిల్ ప్రాసిక్యూటర్ చేశాడు సార్. గోల్తో రక్కేయడము ఇవన్నీ చేస్తుంటారు సార్. గోల్తో రక్కేయడము ఇవన్నీ చేస్తుంటారు సార్. మేము డబ్బులు ఇచ్చామా లేదని కమాండింగ్ చేస్తుంటారు సార్. మేము డబ్బులు ఇచ్చామా లేదని కమాండింగ్ చేస్తుంటారు సార్. తీసుకెళ్ళిపోయి రాత్రి చేస్తూనే ఉంటారు సార్. తీసుకెళ్ళిపోయి రాత్రి చేస్తూనే ఉంటారు సార్. పేమెంట్ ఎంత మాట్లాడుకొని అంతే ఇస్తాము, ఎగస్ట్రా ఇవ్వము. పేమెంట్ ఎంత మాట్లాడుకొని అంతే ఇస్తాము, ఎగస్ట్రా ఇవ్వము. చంపేసి అక్కడే కనుమరుగు చేసేస్తుంటారు సార్. చంపేసి అక్కడే కనుమరుగు చేసేస్తుంటారు సార్. మేము ఎంతమంది దగ్గరికి వెళ్తే అంత అమౌంట్ ఉంటుంది సార్ మాకు.
అంత
మేము ఎంతమంది దగ్గరికి వెళ్తే అంత అమౌంట్ ఉంటుంది సార్ మాకు.
అంత.
తను మోజు తీరిపోయిన తర్వాత పంపించేస్తారు సార్. తను మోజు తీరిపోయిన తర్వాత పంపించేస్తారు సార్. పోతే ఒక్కొక్కసారి కొంతమంది కొడతారు సార్. పోతే ఒక్కొక్కసారి కొంతమంది కొడతారు సార్. ఆ వృత్తిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇష్టం వచ్చినా లేకపోయినా అది అలవాటు అయిపోతుంటుంది. ఆ వృత్తిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇష్టం వచ్చినా లేకపోయినా అది అలవాటు అయిపోతుంటుంది. మేము ఇందులోకి వెళ్ళిన తర్వాత ఇంక మాకు వెనక్కి వెళ్ళి పంపిరు. మేము ఇందులోకి వెళ్ళిన తర్వాత ఇంక మాకు వెనక్కి వెళ్ళి పంపిరు. మిగిలిపోయిందల్లా పడేస్తారు సార్, అదే తినాలి మేము. మిగిలిపోయిందల్లా పడేస్తారు సార్, అదే తినాలి మేము. ఒక వారం రోజులు ఉండి ఉంచారు సార్ నన్ను రిసార్ట్లో. ఒక వారం రోజులు ఉండి ఉంచారు సార్ నన్ను రిసార్ట్లో. ఎందుకంటే ఇక్కడ చాలా మోసాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ చాలా మోసాలు జరుగుతున్నాయి.
Hi friends, welcome to my channel. నేను మీ venkat. ఈ రోజు వచ్చేసి మనతో పాటు కాల్ బాయ్ ఉండి వాళ్ళ సమస్య, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందో వాళ్ళ మాటలోనే తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నా పేరు గంగాధర్.
గంగాధర్. ఓకే, ఏంటి అసలు మేల్ పాజిటివ్ అంటే ఏంటి?
అవును సార్, నేను ఊర్లో ఉండేవాడిని సార్.
ఊర్లో ఉండేవాడివి.
ఊర్లో ఉండే పని పాట లేక ఉండేవాడును. ఒక ఏజెంట్ ఫోన్ చేశాడు, నీకు పని ఇస్తాను రా అన్నాడు.
హైదరాబాద్కి.
హైదరాబాద్కి వచ్చాను సార్.
ఏ ఊరు అసలు మీది? ఏ ఊరు?
మాది ఆ ఊర్లో విలేజ్ సార్, చిన్న స్మాల్ విలేజ్.
అదే ఎక్కడ చెప్పు, పర్లేదు ఏం కాదు చెప్పు.
మాది విజయనగరం సార్.
విజయనగరం.
హ్మ్.
ఓకే, ఇక్కడికి నీకు జాబ్ ఇస్తాను ఒక ఏజెంట్ మీకు కాల్ చేశారు.
అవును సార్. అయితే జాబ్ ఇస్తాను రా అన్నాడు సార్. అయితే వచ్చాను సార్. వచ్చాక నన్ను మెయిల్ ప్రాసిక్యూటర్స్ చేశాడు సార్. నన్ను మెయిల్ ప్రాసిక్యూటర్స్ చేశాడు సార్.
Call boy.
Call boy చేశాడు సార్.
ఓకే, ఎలా ఉంటుంది అసలు కాల్ బాయ్ అనేది? ఇప్పుడు ఎలా జరుగుతుంది ఏంటి?
హ్మ్. కాల్ బాయ్ అంటే నా ఫోటోలు తీసి అమ్మాయిలకి, ఆంటీలకి అందరికీ పంపిస్తాడు సార్.
ఫస్ట్ మీ ఫొటోస్.
ఫోటోస్. నేను హ్యాండ్సమ్‌గా సిక్స్ ప్యాక్ ఉంది కాబట్టి నాకు ఎక్కువ మంది ఉంది సార్.
సిక్స్ ప్యాక్ ఉందా?
ఎక్కువ మంది అమ్మాయిలు, అబ్బాయిలు బుక్ చేసుకుంటారు సార్ నాకు.
ఓకే.
గ్యాప్ కూడా ఉండదు సార్. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత వస్తూనే ఉంటాయి సార్ ఫోన్‌లు. ఒక్కొక్కసారి అమ్మాయిలు చాలా దారుణంగా స్మోక్ చేయడం, మొఖం మీద ఊదడం చేస్తుంటారు సార్. అది కాకుండా గిచ్చడము, రక్కేయడము, గోలుతో రక్కేయడము ఇవన్నీ చేస్తుంటారు సార్. గోలుతో రక్కేయడము ఇవన్నీ చేస్తుంటారు సార్.
బ్రదర్, ఇప్పుడు మామూలుగా చాలా మందితో మీరు చేశారు అంటే నెంబర్ అయితే చెప్తలేరు.
ఆ! అవును.
ఓకే, అట్లా మీకు బలవంతంగా చేసి చాలా చిత్రహింసలు పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉంటారు?
హ్మ్. హ్మ్.
ఒకటేసారి బుక్ చేసుకున్న వాళ్ళు అమ్మాయిలు ఉంటారా, ఆంటీలు ఉన్నారా?
హ్మ్. హ్మ్. చాలామంది ఉన్నారు సార్. ఒక ఆంటీ అయితే బుక్ చేసుకుంది సార్ నన్ను. బుక్ చేసుకొని నన్ను కట్టేసింది. మంచానికి కట్టేసి మొత్తం కింద నుండి మీద వరకి ఈ మందు పోసి మొత్తం నాకించుకుంటది సార్. నాకించుకుంటది. ఏమంటే నాకిష్టం లేదంటే డబ్బు కట్టలు పడేస్తుంటారు సార్. ఇంకా అదే కాకుండా ఒక ముగ్గురు అమ్మాయిలు నన్ను బుక్ చేసుకొని గోవాకి తీసుకెళ్ళిపోయారు సార్.
గోవాకి.
హ్మ్. గోవా తీసుకెళ్ళిపోయి షిప్‌లో ఎళ్ళాక అక్కడ ఒక చిన్న తోటలు లాంటివి ఉంటాయి సార్. ఆ తోటల్లోట కిందేసి రేప్ చేసేయడము, ఏమంటే నువ్వు బుక్ చేసుకొని మనడము, వాళ్ళు ర్యాష్‌గా మాట్లాడడము, ఏమంటే అది మా ఇష్టం, మేము డబ్బులిచ్చామా లేదా అని కమాండింగ్ చేస్తుంటారు సార్. మేము డబ్బులిచ్చామా లేదా అని కమాండింగ్ చేస్తుంటారు సార్. మీరు డబ్బులు ఇవ్వట్లేదే, మేము ఫ్రీగా చేస్తాం ఏంటి అనుకుని వాళ్ళు కమాండింగ్ గట్టిగా చేస్తుంటారు. ఇక మేమేం చేయలేక అది కనీసము వాళ్ళు ఏమి పట్టించుకోరు సార్ వాళ్ళు. ఇలా ఇంకా చాలా ఉన్నాయి సార్ ఇలాంటివి.
ఇంకా నీకు బాగా అనుభవమైన విషయాలు ఏంటి అసలు? అంటే ఇక్కడ హైదరాబాద్లో కానీ ఎక్కడైనా తీసుకెళ్ళి.
నాకు బాగా హ్మ్. బాగా అనుభవం అంటే ఇక్కడ రిసార్ట్స్‌లో ఉంటాయి సార్. రిసార్ట్స్‌లోకి తీసుకెళ్ళిపోతారు సార్ మమ్మల్ని. తీసుకెళ్ళిపోయి రాత్రింపవళ్ళు చేస్తూనే ఉంటారు సార్. తీసుకెళ్ళిపోయి రాత్రింపవళ్ళు చేస్తూనే ఉంటారు సార్.
అంటే ఇప్పుడు అక్కడ చాలా మంది మీరు అన్నట్టుగా తీసుకెళ్తారు, చేస్తారు. అంటే ఇప్పుడు చాలా మంది కండమ్స్ ఇట్లా అట్లా వాడతారు. అంటే మీరు వాడతారా వాడరా ఇట్లా? చాలా.
కండమ్స్ కొంతమంది వాడతారు సార్, కొంతమంది అయితే వాడరు సార్.
ఎందుకు అంటే కొంతమంది ఎందుకు వాడతారు, కొంతమందికి ఎందుకు వాడరు?
కొంతమందికి సంపూర్ణ కావాలంటారు.
ఉమ్,
అలాంటి వాళ్ళు మేము కండం పెడతామన్నా వాళ్ళు పెట్టించుకోరు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు కండం లేకుండా వాళ్ళు.
మరి అలాంటప్పుడు ఏమన్నా హెల్త్ ఇష్యూలు అట్లా రావా?
వస్తాయి సార్. మరి ఏమైనా మేము బుక్ చేసుకోనము, మేము కండం పెట్టము అంటే అవ్వదు, మాకు నచ్చినట్లు నువ్వు ఉండాలి అంటారు సార్ వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి.
వాళ్ళకి నచ్చినట్లు ఉండాలి సార్.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు కండం లేకుండా చేస్తే ఎక్కువ డబ్బులు తీసుకోవడం, కండం లేకుండా చేస్తే చేసి చేయకపోయినా ఎట్లుంటుంది డబ్బులు అనేది?
వాళ్ళకి ఇవ్వరు సార్ వాళ్ళు. పేమెంట్ ఎంత మాట్లాడుకొని అంతే ఇస్తాము, ఎగస్ట్రా ఇవ్వము. పేమెంట్ ఎంత మాట్లాడుకొని అంతే ఇస్తాము, ఎగస్ట్రా ఇవ్వము.
కాదు, ఇప్పుడు నువ్వు వెళ్ళిన దాంట్లో ఎవరన్నా సెలబ్రిటీస్ ఉన్నారా?
సెలబ్రిటీలు ఉన్న చాలామంది ఉన్నారు సార్.
పేర్లు చెప్తారా వాళ్ళ పేర్లు?
అది చెప్పకూడదు సార్ ఇక్కడ.
అంటే సెలబ్రిటీస్ కదా మాకు కూడా.
అది చెప్పకూడదు.
ఆ, ఆ,
మళ్ళీ రేపు ఏజెంట్లు కూడా వాళ్ళు కూడా మమ్మల్ని చంపేస్తారు వీళ్ళ పేర్లు చెప్తే.
ఆ,
మరి ఫోన్ నెంబర్లు అవన్నీ ఆయనే పర్సనల్గా ఉంటారు, ఎవరికైనా ఫోన్ నెంబర్ తీసుకోకండి అని చెప్తారు సార్.
ఆ,
ఎందుకంటే ఆయన బుక్ చేస్తే ఆయన కమిషన్ వస్తుంది.
ఆ,
ఆయన లక్షల్లో మాట్లాడుకుంటాడు, మాకు ఐదో పదో చిల్లర పడేస్తాడు సార్. 5,000 10,000 చిల్లర పడేస్తాడు. ఆయన లక్షల్లో తీసుకుంటాడు కాబట్టి.
ఉమ్.
ఏమైనా ఎగస్ట్రాలు పడితే చంపేస్తారు సార్. చంపేసి అక్కడే కనుమరుగు చేసేస్తుంటారు సార్. చంపేసి అక్కడే కనుమరుగు చేసేస్తుంటారు సార్.
ఏంటి చంపేస్తారా?
మరి వాళ్ళకి నచ్చినట్లు ఉండకపోతే ఏజెంట్లు కూడా ఏమైనా ఓవర్ యాక్షన్ చేస్తే వాళ్ళు కూడా చంపేస్తారు సార్.
ఆ, అంత రిచ్చుకున్న వాళ్ళు ఉంటారా?
ఉన్నారు సార్.
ఆ.
ఈయనంతా వాళ్ళ ఇష్టం సార్. ఒక్కసారి వెళ్ళామంటే మళ్ళీ వెనక్కి రావడానికి అవ్వదు సార్. ఇంకా అందరిలోటే ఉండాలి మేము.
మామూలు ఇప్పుడు నువ్వు మానేసి బయటికి వెళ్ళిపోతే?
బయటికి వెళ్ళనివ్వరు సార్ వాళ్ళు, వెళ్తే చంపేస్తారు.
ఆ,
ఎందుకంటే బయటికి వెళ్తే మళ్ళీ పోలీసులకు చెప్తామనేసి, ఊర్లో జనాలకు చెప్తే వీళ్ళని గొడవలు అవుతాయి, సెలబ్రేట్లు పరువులు పోతాయనేసి వాళ్ళు బయటికి కూడా పంపించరు.
ఉమ్,
ఇంకా అక్కడే సావాలి.
ఉమ్.
ఇంకా అందులోకి వెళ్ళిన తర్వాత అక్కడే సావాలి.
బ్రదర్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంటారు?
ఇప్పుడు ప్రజెంట్ చెన్నైలో ఉంటుంది సార్.
చెన్నైలో. అంటే ఇక్కడ హైదరాబాద్ అనే కాదు, అన్ని ప్లేసెస్ తిరుగుతూనే ఉంటారు.
చెన్నై, బెంగళూరు, ముంబై, పెద్ద పెద్ద మెట్రో సిటీలు అన్నింటిలో ఎవరు ఏ రాష్ట్రంలో అయితే బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా సార్ బుక్ చేసుకుంటారు సార్.
ఆ, ఆ,
ఒక్కొక్కసారి ఫారెన్ కూడా వెళ్ళవలసి వస్తుంది.
ఉమ్. మీకు ఎంత ఇస్తారు బ్రదర్ మంత్లీ?
మాకు మంత్లీ మేము సంపాదన బట్టి ఉంటుంది సార్, మాకు ఇంతని ఉండదు.
ఉమ్.
మేము ఎంతమంది దగ్గరికి వెళ్తే అంత అమౌంట్ ఉంటుంది సార్ మాకు.
అంత అన్నట్టు. ఉమ్.
మేము ఎంతమంది దగ్గరికి వెళ్తే అంత అమౌంట్ ఉంటుంది సార్ మాకు.
అంత అన్నట్టు.
సంపాదన అనేది మాకు ఉండదు.
మీరు హైయెస్ట్ ఒక మంత్లో ఎంత సంపాదించారు ఇట్లా?
నేను హైయెస్ట్గా ఒక మంత్లో 3 లక్షల నుండి 5 లక్షల వరకు సంపాదిస్తాను సార్ ఒక్కొక్క నెల.
ఒక నెల.
ఒక నెలకి 3 లక్షల నుండి 5 లక్షల వరకు ఉంటుంది. ఒక్కొక్కసారి ఫారెన్ సింగపూర్ వెళ్తుంటాం.
అప్పుడు వెళ్ళినప్పుడు ఇంకెక్కువ రావా?
సింగపూర్ వెళ్ళినప్పుడు మంచి డబ్బులు వస్తాయి సార్.
ఎంత వచ్చినాయి
సింగపూర్ వెళ్తే ఒక 50,000 వస్తుంది సార్.
ఒక్కసారికి?
ఒక రోజు ఒక బుక్ చేసుకుంటే ఒక వ్యక్తి కానీ లేకపోతే ఒక గ్రూప్ కానీ వాళ్ళు ఒకసారి వెళ్ళామంటే 50,000 ఇస్తారు సార్.
ఆ! హ్మ్. హుహు.
అయిపోయిన తర్వాత మోజు తీరిపోయిన తర్వాత పంపించేస్తారు సార్. మోజు తీరిపోయిన తర్వాత పంపించేస్తారు సార్.
ఓకే. ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు మనకు తెలిసిన కాడికి ఏందంటే ఈ హైదరాబాద్‌లో ఎలాంటి వాళ్ళుంటారు ఆంటీలు? అంటే రిచ్‌గున్న వాళ్ళు, వాళ్ళు ఎలాంటి అంటే ఎలా ఉంటారు? అంటే విధానం వాళ్ళు ఉండే విధానం ఎలా ఉంటది?
వాళ్ళు పైకి పబ్లిక్లో మాత్రము చాలా మంచిగా ఉంటారు సార్.
హ్మ్.
రూమ్లోకి వచ్చినప్పుడు బుక్ చేసుకున్నప్పుడు మరీ దారుణంగా ఊర కుక్కల్లాగా ఉంటారు సార్ వాళ్ళు.
హ్మ్.
మీద పడిపోయి రక్కీసి బక్రీసి మందు తాగుతూ సిగరెట్లు తాగుతూ బట్టలు ఒంటి మీద బట్టలు కూడా లేకుండా వాళ్ళు ఉంటారు సార్.
హ్మ్. హ్మ్. వాళ్ళకు ఆ! వాళ్ళు గూడా.
వాళ్ళు కూడా ఉంటారు, మావి కూడా తీసేస్తారు సార్.
ఆ!
తీయకపోతే ఒక్కొక్కసారి కొంతమంది కొడతారు సార్. పోతే ఒక్కొక్కసారి కొంతమంది కొడతారు సార్.
కాదు బ్రదర్, ఇప్పుడు నీకు హెల్త్ ఇష్యూ లేదని ఏమన్నా అసలు చెకప్ చేసుకుంటారా అసలు మీరు?
మాకు చెకప్ అంటే ఏం లేదు సార్, మేము చెకప్ చేసుకోము.
మరి ఇప్పుడు చాలా మందితోటి మీరు డైరెక్ట్‌గా కలిసినంటారు.
మాకు
అందాజ ఎంతమందితోటి డైరెక్ట్‌గా కలిసి ఉంటారు మీరు?
డైరెక్టర్గా చాలామంది ఉంటారు సార్. ఒక 100-200 మంది వరకు ఉండొచ్చు.
ఏంటి 100, 200 మందితో డైరెక్ట్ కలిసిర్రా? మరి ఏమన్నా హెల్త్ ఇష్యూలు ఉన్నాయా బ్రో మీకు ఇప్పుడు హెచ్ఐవి గాని అలాంటి టెస్ట్‌లు?
ఈ హెల్త్ ఇష్యూలనే అప్పుడప్పుడు నీరసంగా ఉంటుంది సార్. అవన్నీ మా పట్టించుకోము. ఈ జీవితం అన్నా ఇంక అందులోకి వెళ్ళిన తర్వాత ఇంకా సావే ఇంక మాకు.
కాదు బ్రదర్, ఇప్పుడు అంత అంత బాధేంది బ్రదర్? ఇప్పుడు డైరెక్ట్ కలవాలని ఏంది? అంత డబ్బుల కోసం ఎందుకు అంత డబ్బుల కోసం ఎందుకు అంత దిగజారే పనులు?
అది దిగజారడం అంటే దిగజారడం లేదు, మాకు ఇష్టం లేదు ఇవి చేయడానికి.
హ్మ్.
మరి అక్కడికి వెళ్ళాక వాళ్ళు చేపిస్తారు అంతే.
హ్మ్. ఫస్ట్ మీరు ఎట్లా అసలు మీకు భయం ఫస్ట్ భయం కాదా? అంటే మామూలుగా ఎళ్ళినప్పుడు ఎట్లా అంటే ఫస్ట్ ఎంజాయ్ కోసం అనుకుంటారా?
ఫస్ట్ ఎంజాయ్ కోసం అంటే ఈ వృత్తిలో ఎవరికి ఎంజాయ్ ఉండదు సార్.
హ్మ్.
అది చేయించుకున్న డబ్బులు ఇచ్చినోడికి ఎంజాయ్ ఉంటుంది, వీళ్ళకి ఎంజాయ్ ఉండదు.
హ్మ్.
అది అదొక వృత్తి, అది అంతే.
హ్మ్.
ఆ వృత్తిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇష్టం వచ్చినా లేకపోయినా అది అలవాటు అయిపోతుంటుంది. ఆ వృత్తిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇష్టం వచ్చినా లేకపోయినా అది అలవాటు అయిపోతుంటుంది. అది
ఇప్పుడు మరి మీకు మ్యారేజ్ గిట్లా అయిందా?
లేదు సార్, మ్యారేజ్ అవ్వలేదు.
మ్యారేజ్ అవ్వలే.
అవ్వలేదు.
మరి ఇప్పుడు ఇంత సంపాదించిన ఏం చేసుకుంటే ఇప్పుడు నీకు ఇప్పుడు నువ్వే అన్నావు 100, 200 నెంబర్స్ తోటి మినిమం కలిసి ఉన్నా డైరెక్ట్ అని. హెల్త్ ఇష్యూ అయితే ఖచ్చితంగా ఉండొచ్చు కదా బ్రదర్ మీకు?
అవును. ఉండొచ్చు.
మరి ఇంత సంపాదించుకుని ఏం చేస్తావు ఇప్పుడు?
హ్మ్. అది ఏం చేసుకుంటామంటే అది ఆహ్, ఆ!
ఎవరైనా సంపాదించుకునేది ఎందుకు? ఇప్పుడు ఎవరైనా సంపాదించుకునేందుకు ఎంజాయ్ చేసి మంచిగా పిల్లలతో మంచిగా ఉండి, పిల్లలు మంచిగా ఉండి, మంచి లైఫ్ సెట్ చేసుకుని హ్యాపీగా బతకాలనుకుంటున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు నువ్వు అన్ని డబ్బులు సంపాదించినావు, ఏం లాభం? అన్ని కోట్లు సంపాదించినా అని చెప్తున్నావు, కానీ ఏం లాభం?
అవి ఎలాగొచ్చేవి అలాగే పోతాయి సార్. అవి సంపాదించడము ఏదో అలాగ వెనక్కేసుకోవడం.
ఉమ్,
మేము ఇందులోకెళ్ళిన తర్వాత ఇంక మాకు వెనక్కెళ్ళి పంపియరు. మేము ఇందులోకెళ్ళిన తర్వాత ఇంక మాకు వెనక్కెళ్ళి పంపియరు. కొంతమంది కారుల్లో వచ్చి బుక్ చేసుకుంటారు సార్.
ఉమ్,
కారుల్లో తీసుకెళ్తారు, కారుల్లో తీసుకెళ్తారు. ఎక్కడెక్కడో పెద్ద పెద్ద రిసార్ట్‌లకి తీసుకెళ్తుంటారు సార్.
ఉమ్,
అక్కడైతే ఒక్కొక్కసారి వారమేసి రోజులు కూడా ఉంచేస్తారు సార్, పంపియరు. ఎందుకంటే వాళ్ళు ఏజెంట్‌తో మాట్లాడుకుంటారు.
ఉమ్,
ఇక్కడ మేమేమైపోయినా వాళ్ళకి సంబంధం లేదు.
ఉమ్.
ఇక్కడ ఎవరి స్వార్థం వారిదే సార్ మా.
అంటే వారం రోజులు అక్కడే పెట్టుకుంటారా?
ఆ! అవును సార్. పెద్ద పెద్ద రిసార్ట్‌లుంటాయి.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పేది అంటే అమ్మాయిలను మామూలుగా అయితే క్యాజువల్గా ఒక అమ్మాయిని బుక్ చేసుకుని ఇట్లా పెట్టుకుంటారు, కానీ అబ్బాయిలు కూడా ఇట్లా బుక్ చేసుకుంటారా? ఓకే.
అబ్బాయిలు ఏం లేదు సార్.
ఆ, ఆ,
ఓన్లీ అమ్మాయిలే. ఆళ్ళకి అబ్బాయిలు, అమ్మాయిలు బుక్ చేసుకుంటారు. నేను మెయిల్ ప్రాసిక్యూటర్ కాబట్టి అమ్మాయిలు, ఆంటీలు బుక్ చేసుకుంటారు సార్.
ఉమ్. అంటే నేను వన్ వీక్, వారం రోజులు ఎలా చూసుకుంటారు?
వారం రోజులు ఎలా చూసుకుంటారేంటి సార్?
ఉమ్,
మనం మనంలాగా ఉంటాం. వాళ్ళైతే ఫుల్లు తాగుతుంటారు.
ఉమ్,
సిగరెట్లు తాగుతారు. మంచి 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 ఫుడ్ తింటారు. మనకి మిగిలిపోయిందల్లా పడేస్తారు సార్. అదే తినాలి మేము.
ఉమ్,
మిగిలిపోయిందల్లా పడేస్తారు సార్. అదే తినాలి మేము.
ఉమ్.
ఒకసారి పార్టీ జరిగింది బ్రదర్.
ఎక్కడ?
ఈ రిసార్ట్స్‌లోటే.
ఎక్కడ అంటే ఇక్కడ హైదరాబాద్లోనా?
హైదరాబాద్‌లే.
ఓకే.
అయితే వాళ్ళు కుక్కకు బెల్ట్ కట్టినట్లు నా మెడకు బెల్ట్ కట్టేశారు సార్.
ఉమ్,
బెల్ట్ కట్టేసి ఒక మందొచ్చి నాన్ స్టాప్‌గా నన్ను ఉన్నారు సార్. ఎంత వద్దన్నా ఆళ్ళకి కాలు పట్టుకున్నా ఆళ్ళకి వదలలేదు సార్. మరి దారుణంగా రేప్ చేశారు సార్ వాళ్ళందరూ కలిపి.
ఉమ్, ఉమ్,
టాబ్లెట్లు ఏసేసి, మందు మందు తాగిపించి ఫుల్లుగా దారుణంగా రేప్ చేశారు సార్ వాళ్ళందరూ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు నాకు చాలా బాధేసింది సార్.
ఉమ్,
ఛ! ఇలాంటి బతుకులోకి ఎందుకొచ్చాను? నాకేటి తలరాత అనేసి చాలా బాధపడ్డాను సార్. చాలా బాధేసింది సార్ అప్పుడైతే నాకు. కనీసం వదలలేదు సార్ ఆ రిసార్ట్స్‌లో అయితే.
ఉమ్.
కనీసం ఒక వారం రోజులు ఉండి ఉంచారు సార్ నన్ను రిసార్ట్‌లో. ఒక వారం రోజులు ఉండి ఉంచారు సార్ నన్ను రిసార్ట్‌లో.
ఇప్పుడు ఏమనుకుంటున్నావు బ్రదర్? ఇప్పుడు నీకు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది అంటే ఈ బాధ చెప్పుకుంటున్నావు కదా, దేనికి ఇప్పుడు నాకు దేనికి అనుకుంటున్నావు?
హ్మ్.
అంటే నేను నా నుంచి ఏమన్నా నీకు సపోర్ట్ కావాలనుకుంటున్నావా? లేదంటే నువ్వు ఇదే పని చేసుకుంటూ ఉందాం అనుకుంటున్నావా? లేకపోతే ఇది ఇంకా ఎవరికి చేయొద్దని చెప్తాను? నాకేంటి అర్థం కాదు.
అవును సార్. ఇలాంటి వృత్తిలోకి ఎవరు రాకూడదని చెప్తాను సార్.
ఉమ్,
ఒకసారి ఎళ్ళిన తర్వాత మమ్మల్ని వదలరు సార్.
ఉమ్.
ఇప్పుడొచ్చినా నా కోసం చాలామంది వెతుకుతా ఉంటారు సార్. నేను ఆ!
ఇప్పుడు నా ఇక్కడికి వచ్చినందుకే. ఆ.
ఇప్పుడు వెతుకుతా ఉంటారు. నేనెక్కడ దొరుకుతాననేసి వెతుకుతా ఉంటారు.
ఉమ్, ఉమ్,
సీసీ ఫుటేజ్‌లన్నీ వెతుకుతారు సార్. ఎక్కడికెళ్ళినా నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను పట్టుకోవడానికే ట్రై చేస్తారు సార్.
హ్మ్.
ఇలాంటి వృత్తిలోకి రాకూడదు, జనాలు మోసపోకూడదు.
హ్మ్.
వాళ్ళకి ఇచ్చే నేను ఒక ఇది సార్, ఒక ఐడియా.
హ్మ్.
ఇలాగా అందరూ మోసపోకండి, కరెక్ట్గా తెలుసుకొని రండి.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ చాలా మోసాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ చాలా మోసాలు జరుగుతున్నాయి. టెక్నాలజీ పెరిగింది, అంతా పెరిగింది కాబట్టి చాలా మోసాలు జరుగుతున్నాయి.
హ్మ్. ఇప్పుడు మీరున్నన్ని రోజులు అందులోనే ఆ ఫీల్డ్‌లోనే ఉండాలా?
ఇంక అందులోటే ఉండాలి సార్. ఇంకా ఊర్లోకి వెళ్ళడం ఇంకా అవ్వదు సార్.
హ్మ్.
ఇంకా వాళ్ళు వెళ్ళనివ్వరు కూడా.
హ్మ్.
బయటకు వెళ్తే ఇప్పుడు నేను దొరికిపోతుంది వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్ మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉంది.
హ్మ్.
అది సార్.
సరే brother. Thank you brother. Thank you so much. అంటే చాలామందికి ఎందుకంటే మీ ద్వారా చాలామంది కొత్త వాళ్ళు కూడా ఇట్లనే టెంప్ట్ అయ్యి వచ్చే వాళ్ళ అమ్మాయిల మీద ఇంట్రెస్ట్ తోటి డబ్బులకు ఆశపడి దేనికో ఆశపడి వచ్చే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉంటుందని క్లియర్గా చెప్పాం.
హ్మ్. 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 హ్మ్.
జాగ్రత్త బ్రదర్. ఒకవేళ నా నెంబర్ ఉంది కాబట్టి ఏదన్నా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి.
హ్మ్.
ఏదన్నా ఇబ్బంది ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయండి బ్రదర్.
అలాగే sir.
Thank you brother. Thank you so much.